Decision Fatigue అని చెప్పేసి ఈ మధ్య చాలామందికి ఇది పెరిగిపోయిందండి. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఇండెసిసివ్నెస్ అంటారు. అది తినాలా, ఇది తినాలా, అది తాగాల, ఇది తాగాల, ఓటీటీలో అది చూడాలా, ఇది చూడాలా, పిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేయించాలా, ఆ స్కూల్లో జాయిన్ చేయించాలా, డిపార్ట్మెంట్ స్టోర్లో ఇన్ని ఐటమ్స్లో ఏది కొనాలి, టీల్లో రకరకాల బ్రాండ్. పూర్వకాలం తాజ్మహల్ ఇటువంటి రెడ్ రోజెస్ ఇటువంటి 3-4 బ్రాండ్లు ఉండేవి. ఇప్పుడు అలా కాదు కదా, గుట్ల గుట్ల బ్రాండ్లు ఉన్నాయి. బట్టలు ఏది కొనుక్కోవాలి, అదా ఇదా ఇదే, కోర్సులు ఏం చేయాలి, ఏ కాలేజీలో చేయాలి, చాయిసెస్ విపరీతంగా పెరిగిపోయినాయండి. పూర్వకాలం ఒక 3, 4, 5 చాయిసెస్ ఉండేవి కాబట్టి చక్కగా వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు అవకాశాలు ఎక్కువ, వస్తువులు ఎక్కువ, నిర్ణయించుకోవడానికి ఛాన్సెస్, చాయిసెస్ హండ్రెడ్స్, థౌజండ్స్ ఉన్నాయి. ఇటువంటప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలనే దాని మీద విపరీతంగా ఆలోచించి చించి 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 చింతిస్తూ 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 చింతలు ఎక్కువైతే చితికెళ్ళిపోతారండి. ఆలోచించగా చించగా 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 చించక నీకు అలసట వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, భయం వేస్తుంది, కోపం వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, ఫైనల్గా ఏమొస్తుంది, నీరసం వస్తుంది. మెదడు పనితీరులో గ్లూటామేట్ అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట. ఇది నాడీ కణాలకి సిగ్నల్స్ అందిస్తుందన్నమాట. మీరు ఎక్కువ ఆలోచించారనుకోండి, ఎక్కువ గ్లూటామేట్ రిలీజ్ అవుతుంది. అందుచేత మీకు అవసరం లేకపోయినా ఈ కెమికల్, ఈ మెసెంజరు, ఇవన్నీ రిలీజ్ అవ్వడం ఏంటంటే అలిసిపోతారండి. ఫ్రెష్నెస్ ఉండదు మీకు. మీ వెనకాల ఆస్తులు ఉంటాయి, OLED టీవీలు ఉంటాయి, డబ్బు ఉంటుంది, జీతాలు ఉంటుంది. మీరు రోజు చెప్పుకునే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, నేను పొద్దున్నే సాయంకాలం వరకు వాళ్ళతో ఉంటాను ఎక్కువ మందితోటి. నంబర్ ఆఫ్ పర్సన్స్ నేను రోజు మాట్లాడడం కానీ కలిసి ఉండడం కానీ ఉంటాను. వాళ్ళ జీతాలు చాలా పెరిగిపోయినాయి, అందరూ ఇల్లులు కొనుక్కున్నారు, అందరూ మంచి మంచి కార్లు కొనుక్కున్నారు. కానీ ముఖంలో రంగు రుచి చక్కదనం ఉంటుందండి. ఎందుకు ఉండదు? చాయిసెస్ పెరిగిపోయినాయి. చాలా ఆర్థిక ఇబ్బందుల మధ్యన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. అప్పుడు చాయిసెస్ లేదు, అమ్మ నాన్న ఏం చెప్తే దాంట్లోనే వాళ్ళు వ్యాపారమో ఉద్యోగం కోర్సు చేసేవారు. ఇప్పుడు చాయిసెస్ ఎన్ని, అప్పుడు ఈ కామర్స్ అనేవారు, ఇప్పుడు క్యూ కామర్స్ అని వచ్చింది. 7 నిమిషాల్లో మా ఇంటికి కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ వచ్చేస్తాయి. 7 minutes order పెట్టిన 7 minutes. Q commerce అంటే అది. దాంట్లో ఆప్షన్స్ పెరిగిపోయినాయి. ఆప్షన్స్ పెరిగిపోయేటప్పటికీ ఏదో తీసుకోవాలని డెసిషన్ మేకింగ్లో ప్రాబ్లం వస్తుంది. దాంతో ఏమైపోతుందంటే స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అయిపోయి మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది అనమాట. అంచేత ఏంటంటే ఏది తీసుకోవాలో ముందే ఒక డెసిషన్ ఇచ్చాకనే వచ్చిన తర్వాత మీరు షాప్కి వెళ్ళినా ఆర్ లేదనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా ఇచ్చేసుకో. అక్కడికి వెళ్ళాక ఆప్షన్స్ మొదలు పెట్టారనుకోండి, అక్కడ హండ్రెడ్స్ ఆఫ్ ఆప్షన్స్ దొరుకుతాయి. దానికోసం మీకు 5 నిమిషాల్లో షాపింగ్ అయిపోయే పని ఎన్ని గంటలైనా ఒకసారి ఎన్ని రోజులైనా సరే డెసిషన్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కార్ట్లో పెట్టుకుని అలా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. మీకు ఏం కావాలో, ఏ టీ కావాలో, ఏ కాఫీ కావాలో ఏదో ముందే డెసిషన్ తీసుకోండి. అండ్ ఆల్సో ఓటీటీలో కూడా ఏం చూద్దామో ముందే డెసిషన్ తీసుకోండి. అంతేగాని ఓటీటీలో కూర్చుని ఒక్కొక్కటి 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 బ్రౌజ్ చేస్తూ బ్రౌజ్ చేస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ అలా అలా చేస్తూ కూర్చుంటే మీరు చూద్దారనుకున్న టీవీ టైం కంటే ఏ చూడాలో తెలియకుండా ఇండెసిషన్స్ తోటి వెళ్ళేదే ఎక్కువ. మీరు ఎంటర్టైన్మెంట్, రిక్రియేషను లేదంటే రిలాక్సేషన్ అనేది ఎందుకు, మీ బాడీ అలసిపోయింది, దాన్ని కొంచెం ఇవ్వడం కోసం. అంతేగాని ఓటీటీలో ఏం చూడాలో చూడాలా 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 చూడాలని ఆలోచించడం కోసం అలసిపోతే డెసిషన్ ఫ్యాటిగ్కి గురైతే ఏదన్నా కొంచెమన్నా దాంట్లో అర్థం ఉందటండి. అలసిపోయినప్పుడు రిలాక్స్ అవ్వడం కోసం టీవీ, రిలాక్స్ అవ్వడం కోసం ఏం చేయాలని ఆలోచించి అలసిపోతే it's a meaningless, it's a meaningless. అంచేత ఏంటంటే ఈ డెసిషన్ ఫ్యాటిగ్ అనేది విపరీతంగా పెరిగిపోయిందండి. అవకాశాలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోతే ఒత్తిడి పెరుగుతుంది, ఒత్తిడి పెరిగితే విపరీతమైన ఓవర్ థింకింగ్ వస్తుంది, ఓవర్ థింకింగ్ వస్తే స్ట్రెస్ పెరుగుతుంది, స్ట్రెస్ పెరిగితే మళ్ళీ జుట్టు ఊడిపోతుంది, ముఖంలో రంగు రుచి చిక్కదనం ఉండదండి. రిలాక్సేషన్ మూడ్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలండి, చీర్ఫుల్గా ఉండాలండి. శ్రీకృష్ణుడు గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. నవ్వండి నవ్వండి నవ్వండి, హ్యాపీగా అయిపోతుంది. సో నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ ఆలోచించే బదులు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నది ఒక పెన్ను పేపర్ పట్టుకుని రాసేసుకుంటే ఏం కావాలి, ఏం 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 చేయాలి, ఏ బట్టలు వేసుకోవాలి, ఎప్పుడు ఎలా ఉండాలి అనేది వేసేసుకుంటే ఎవ్వరూ దీనికోసం టైం వేస్ట్ ఎవరండి. అలసటకు గురవరు, ఆందోళనకు గురవరు, ఓవర్ థింకింగ్ గురవరు. కొంతమంది వద్దు వద్దు అనుకుంటేనే వస్తువు కొనేస్తారు, ఇంటికి వచ్చి అనవసరంగా అసలు కొందామని షాప్కి వెళ్ళింది వేరు, కొందామని అమెజానో లేదంటే ఫ్లిప్కార్టో లేదంటే స్విగ్గీనో జొమాటోనో జెప్టోనో ఓపెన్ చేసింది వేరు, బ్లింకిట్టో ఓపెన్ చేసింది వేరు, ఇంకేదో కొంటారు. కొన్నాక అనవసరంగా కొన్నాం అనవసరంగా కొన్నాం గిల్ట్ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. I did mistake, I did mistake, I did mistake, ఇలా కాకుండా అలా చేసి ఉండవలసింది, అలా కాకుండా అలా చేసి ఉండవలసింది, అనవసరంగా కొన్నానే అనే ఫీలింగ్ వస్తుంది. ఇవేవి రాక ఇవన్నిటికి వల్ల డెసిషన్ ఫ్యాటిగ్కి మరింత గురవుతారు.
దాని నుంచి యాంగ్జైటీ స్ట్రెస్ వస్తుంది. కాబట్టి ఏంటనేది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి, పేపర్ మీద పెట్టుకోండి. ఆ విధంగానే ఏది కొనాలనుకుంటున్నారో కొనేసాక టిక్కులు పెట్టేసుకోండి, that's all. అది ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా సరే. అలాగే ఇంట్లో కూడా ఏం తినాలి, ఏం తాగాలి, ఏ బట్టలు వేసుకోవాలి, ఈ బట్టలు వేసుకోవాలా, ఓటీటీలో ఏం చూడాలి, ఏం చూడాలి, ఏం చూడాలి, మూడ్ బాగాలేకపోతే కామెడీ చూడండి, ఇంకోటి కావాలంటే మీ మూడ్ని బట్టి మీరు ఏ ఎంటర్టైన్మెంట్ కావాలో డెసిషన్ తీసుకోండి. అదే టైంలో 24 గంటలు అలా కూర్చుని కాకుండా అడపదడప చిన్న చిన్ని వర్కౌట్స్ చేస్తూ కూడా అలా చేసుకుంటే మైండ్ రిలీజ్ అవుతుంది, బాడీ కూడా యాక్టివ్గా ఉంటుందండి. సో ఈ డెసిషన్ ఫ్యాటిగీ నుంచి బయటపడకపోతే ఇప్పుడు ఆధునిక సమాజం అందరికీ ప్రాబ్లం ఉంది, ఒకరికి ఉంది ఒకరికి లేదు, బట్ అది ఉందని మీకు తెలియకపోవచ్చు అంతే. ఆల్ మోడర్న్ సాఫ్ట్వేర్ పీపుల్ కావచ్చు, చదువుకునే వాళ్ళు కావచ్చు, గృహిణులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఈవెన్ షూలు వేసుకోవడం, డ్రెస్ వేసుకోవడం, జుట్టుకి ఏం పెట్టుకోవాలి, షాంపూ ఏం కొనాలి, ఓకే, ఇవన్నీ అంటే ఒకటి కాదు రెండు కాదు, నేను చెప్పినవి కాకుండా చాలా చాలా ఉంటాయి. సో దీని నుంచి త్వరగా బయటపడండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, ఏదైనా డౌట్ ఉంటే రాయండి, కొత్తది కావాలంటే ఆ టాపిక్ కూడా రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరు ఏది కావాల్సినా సరే ఇవ్వడానికి మేము I'm there, నేనున్నాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, మనోవికాసంతో, వ్యక్తిత్వ వికాసంతో బాగా సంపద, డబ్బు సంపాదిస్తూ వినయంతో, వివేకంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.